కీర్తి శ్రీ న్యూస్ మంత్రి శ్రీధర్ బాబు సొంత మండలం కాటారంలో ధాన్యం కొనుగోలు చేయాలని రోడ్డెక్కిన రైతులు మంతని నియోజకవర్గం కాటారం మండలం రేగులగూడెం గ్రామంలో రోడెక్కిన అన్నదాతలు కొనుగోలు కేంద్రాల్లో వడ్లు పోసి చాలా రోజులవుతున్నా ఇంకా ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరవలేదని రైతుల ఆగ్రహం మంతని కాటారం మెయిన్ రోడ్డుపై ధర్నా చేపట్టిన రైతులు వెంటనే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ జే వీరన్న సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మెదక్ రైతులకు సంబంధించిన విషయం ఇది రైతులు ఇలా ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ పాడి వడ్డమని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం చెప్తున్నది పాడి వడదాం అంటే సరైన యంత్రాలు లేవు ఇక్కడ పాడి వడతామని చెప్పి రైతులు చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు ఇక్కడ ట్రెక్టర్ అనేది ఎక్కడైనా ఏర్పాటు చేయకుండా అక్కడెక్కడ ఎక్కడ వస్తా అక్కడ రైతులు వస్తున్నారు ట్రెక్టర్లు కిరాయిలో తీసుకొని లేక ట్రెక్టర్లు ఏర్పాటు ఒక్క ఏర్పాటు చేసి రైతులందరినీ అంటూ సరైన పద్ధతిలో కొని తేమ శాతాన్ని ఇబ్బంది రైతులను ఇబ్బంది గురి చేయకుండా కటింగ్ పెట్టకుండా పిల్లర్లు దీన్ని ప్రభుత్వం కొనాలని చెప్పి రైతులందరూ కలిసి ఈరోజు ప్రజల పక్షంగా ఏర్పాటు ఈ ఒక ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేసేందుకు ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం దిగివచ్చి ఈ రైతులకు సంబంధించినటువంటి కోడు వినిపి వినిపించుకొని ఈ మధులు ఎండనే కొనాలని చెప్పి రైతులు ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం దయచేసి రైతు చేసిన రాజ్యం ఎత్తేసిన వ్యవసాయం ఎప్పుడు కూడా చరిత్ర ఉండదు కాబట్టి రైతులు ఏడిపిస్తే చరిత్ర లేకుండా వెళ్ళిపోతారు దయచేసి రైతులు ఏడిపించకండి రైతులు ఎక్కడ చూసినా కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ఇక్కడ నీళ్ళ విషయంలో కావచ్చు ఈ పాడు పంట విషయాలు కావచ్చు చాలా ఇబ్బంది గురి చేస్తున్నది గవర్నమెంట్ వెంటనే దీంట్లో స్పందించి ఇమ్మీడియట్ గా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాటారంలో మండలం ఉన్నటువంటి అన్ని రైతు కేంద్రాలలో మంచి కొనుగోలు తొందర చేసి ఈ పదిహేను రోజులలో ఈ కొనుగోలు అనేది క్లోజ్ చేయాలని చెప్పి రైతుల పక్షాన మేమందరం ఇవాణి చేస్తూ ఉన్నాం దయచేసి రైతు అంటుడు ఎప్పుడు కూడా రోడ్డు మీద ఎవరినో ఉద్దేశించో లేకపోతే నిదో పంచే విధంగా రైతు రోడ్ మీద రాడు దయచేసి దీన్ని ప్రభుత్వం ఇవ్వడే దీన్ని కొంచెం గట్టిగా గమనించాలి దీన్ని ఈ రైతు అంటూ రోడ్డు మీద కలిగెప్తాడు మరి రైతులక్ష్యం గోసేనిది మరి మొన్నటి దాకా పంటలు దరకపోయినాయి ఇలా చాలు చాలా పంట పట్టుకొని మరి ఈ కళ్ళంగా వస్తే ఈ కళ్ళాలు కరెక్ట్ లేవు కళ్ళాలు కరెక్ట్ అని చెప్పి మొద్దుకుంటే మొత్తుకొంగ మొత్తుకొంగ ఏమైంది మొన్న తీసుకొని సెంటర్ ఓపెన్ చేశారు సెంటర్ ఓపెన్ చేసిన మరి ఉన్న అట్లాంటే ఆపడి ఉన్నాయి ఇక్కడ ఇంత ఎకరవంత జాగ దృశ్యానో ఓపెన్ చేసిండు ఇంత కరెక్ట్ ఏర్పాటు ఏర్పడి అంటే ఎవరు నన్ను పట్టించుకుని లేదు ఎవరైనా మా చుట్టలు ముందుకొచ్చి దీన్ని పట్టించుకొని ప్రజల దృష్టిని తీసుకోకపోతే గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ప్రశ్నించే గొంతుకలను ఎప్పుడు ఏమైనా నొక్కద్దు ఎందుకంటే ప్రశ్నించాడు ప్రజల పక్షాన ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని ఎప్పుడు గొంతు నొక్కే ప్రయత్నం చేయద్దు వీళ్ళందరూ రైతులు వీళ్ళు కన్నీళ్ళ వీళ్ళ కళ్ళల కన్నీళ్ళు ఉన్నాయి అడుపుల ఆవేదన ఉన్నది ఇవాళ రోడ్డు మీద ఖచ్చితంగా ధర్నా చేస్తున్నారంటే ఒకసారి గట్టిగా ఆలోచన చేయాలి ప్రభుత్వం ఇక్కడ ఖచ్చితంగా సమరణి ధర్నాలు చేయడం లేదు రైతు ప్రభుత్వం వెంబడే గుర్తించాలి ఎందుకంటే ఇది ఒక కాట్రా మండలం అంటే ఒక మంచి పేరువేర మండలం ఇది ఇక్కడ రైతు చాలా కష్టపడ్డారు మండలం ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇమ్మీడియంట్ లా అమ్మాలు కొడుతుంది ఇక్కడ అమ్మాలి కొత్త లేకుండా కూడా అమలు తీసుకొచ్చి లారీలు తీసుకురావాలి పిల్లర్లకు అందువల్ల ఆదేశం జారీ చేయాలి మాకు ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా ఈ రైతు అడ్డుకోడాలని చెప్పి